విజయవాడ కండ్రిగలో వరద ఉధృతి తగ్గిన జలప్రవాహం కొనసాగుతోంది. ప్రజలు తమ బంధువుల ఇంటికి వెళ్లేందుకు నీటిలోనే రాకపోకలు సాగిస్తున్నారు. వాహనాలు రాలేని ప్రాంతాల్లో నీళ్లు, ఆహారం అందట్లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుడమేరులో అక్రమ కట్టడాలతోనే నగరంలోకి వరద నీరు వచ్చిందని ఆరోపించారు. దోమలు, పిల్లలకు జ్వరాలతో అవస్థలు పడుతున్నామని ఆందోళన చెందుతున్నారు. మరిన్ని విషయాలు ETV ప్రతినిధి అందిస్తారు.
ఆదివారం నాటి జల ఉధృతితో పోల్చి చూస్తే కాస్త ఉధృతి తగ్గినప్పటికీ జల ప్రవాహం అయితే ఇంకా ఇక్కడ కొనసాగుతుంది. మొత్తం నేలలోనే స్థానికులంతా రాకపోకలు సాగిస్తున్నారు. మరోవైపు జల ఉధృతి తగ్గింది కాస్త, కాకపోతే ఇంకా జల ప్రవాహం అయితే రాత్రి కురిసిన వర్షానికి కొంత పెరిగిందని స్థానికులు చెప్తున్నారు. మొత్తం మీద తమకు కావాల్సిన సామాన్లని నెత్తిన పెట్టుకొని వీరంతా కూడా ఒక చోట నుంచి మరో చోటకి ప్రయాణిస్తున్న పరిస్థితి కండ్రిగ వద్ద చూడొచ్చు. ఇంకా దయనీయ పరిస్థితులు అయితే ఇంకా మనకి కనిపిస్తున్నాయి. ప్రభుత్వం అయితే మరోవైపు వీళ్ళకి కావాల్సిన ఆహారం కానీ, తాగునీరు కానీ, పాలు కానీ, బిస్కెట్లు కానీ ఇవన్నీ కూడా బాగానే సరఫరా చేస్తున్నారు. కొన్ని లారీలు సరుకు అయితే రోజు వస్తూనే ఉంది, అందరికీ ఇస్తున్నారు. అయితే మెయిన్ రోడ్ల వరకు ఇస్తున్నారు, శివారు రోడ్ల వరకు ఇంకా ఈ చేరట్లేదు పూర్తిగా. అధికారులు కానీ, ఉద్యోగులు కానీ, కార్యకర్తలు కానీ ఈ చివరి ప్రాంతాలకు కూడా వస్తే కాస్త ఉపశమనంగా ఉంటుంది, అందరికీ అందుతుంది అని చెప్తున్నారు. మనతో పాటు కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఏం జరిగిందో అన్నది మాకు తెలియట్లేదు. కానీ ఒకప్పుడు బుడమేరు ఉన్నప్పుడు ప్రాంతంగా ఉండేది ఈ ప్రాంతం. బుడమేరు లోపల అంతా కూడా కట్టడాలు కట్టేశారు, బుడమేరు హద్దులన్నీ తీసేశారు. బుడమేరు రాదు కదా అని ఎవరికాళ్ళు ఊరుకునే పడికలే ఈ రోజున కట్టడాలు కట్టాల్సిన కట్టలు లేకపోవటం వల్ల డైరెక్ట్గా ఇళ్ళ మీద కొంచెం పడిపోయినాయి. దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువైపోయారని, ప్రాణాలు ఎన్ని పోయినాయో కూడా తెలియదా. మొన్న ఆదివారం జరిగిన సంఘటనలో అలా చెప్పెళ్ళారండి అధికారులు. ఎవరో వచ్చి ఒక మైక్లో ఏమండి వరద వస్తుంది జాగ్రత్తగా ఉండండి అప్రమత్తంగా ఉందండి అన్నారు. అన్న అరగంటలోపే మొత్తం వరద వచ్చేసేసి అందరినీ నింపేసింది. ప్రభుత్వ పరంగా సహాయం ఎప్పటి నుంచో సోమవారం నుంచి ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అంది. ఆదివారం సెలవు వచ్చింది, ఎవరు అధికారులు లేరు. సోమవారం నుంచి స్పందించారు. ఈ లోపే అంతా జరగాల్సిందంతా జరిగిపోయింది. మొత్తం కొట్టుకుపోయినాయి, వెహికల్స్ కొట్టుకుపోయినాయి, మనుషులు కొట్టుకుపోయారు. అసలు చిన్న చిన్న గల్లీల్లో ఇంతమంది బతుకున్నారో లేదో కూడా, ఇళ్లలో ఇరుక్కుపోయారో లేదో కూడా తెలియని పరిస్థితి, వెళ్ళలేని పరిస్థితి. అడుగు రెండు అడుగులు రోడ్డు మీద చూసాం కానీ 5 నుంచి 6 అడుగులు రావటం ఇంతవరకు చూడలేదండి ఇళ్లలోకి వచ్చేసి. కనుక ఇకనైనా ధైర్యించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయండి ప్రజలకి, మెయిన్ వెహికల్స్కి కానీ ఇళ్ళకి కానీ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయండి.
మేము లోపల ఉంటామండి, పైగాపురం లోపల ఉంటాం, 4 స్తంభాల రోడ్లో చివర. కాకపోతే మేము ఉండేది పైనే సెకండ్ ఫ్లోర్. పిల్లలకి జ్వరాలు అవి ఉన్నాయి. రాత్రిపూట ఇప్పుడు 5 రోజుల నుండి కరెంట్ లేదు, కొవ్వొత్తులు అవి అందివ్వట్లేదు, అగ్గిపెట్లు కొట్లు కూడా దొరకట్లేదు, కొనుక్కోవడానికి కొట్లు కూడా తీయట్లేదు. ఫుడ్ అయితే అందిస్తున్నారు కానీ చిన్న సందుల్లోకి అయితే రావట్లేదు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ రోడ్లోనే ఎక్కువ ఇప్పుడు వచ్చినాయి ఇక్కడ ఈ లారీలన్నీ అయ్యాయి అందించాయి, కానీ అక్కడే ఉంటున్నాయి, అక్కడ నుండి యువతలు రావట్లేదు. వచ్చిన ఫుడ్ కూడా చాలా వేస్ట్ అయిపోతుంది, అందరూ పడేస్తున్నారు, ఇవ్వట్లేదు సందుల్లోకి. ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు కానీ అందుట్లో పెట్టుకొని వెళ్ళలేని సందులో ఉన్నాయి. ఆ సందు దగ్గర పెట్టుకుని ఆ సందులో ఉన్న జనాలకి అందివ్వాలి కదా, అందివ్వలేకపోతున్నారు. వాళ్ళ ఇళ్లలో ఇంకా నీళ్లు అలాగే ఉన్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు.
బోట్లు పెట్టారు కానీ కనీసం కడుపుతా ఉన్న వాళ్ళని కానీ ముసలి వాళ్ళని కానీ ఎక్కించుకోవట్లేదు.
అడిగినా సరే ఎక్కించుకోకుండా
మాకు ఫుడ్ అందట్లేదు సార్. మెయిన్ పిల్లలు జ్వరాలతో ఉన్నారు, ఎక్కువ పోయినాక తెస్తున్నారు.
వచ్చినా ఏమో వాసన వచ్చేస్తున్నాయి.
సందుల్లోకి 11, 12 ఆ టైంలో వస్తున్నాయి కానీ మాకు కనీసం ఫుడ్ కూడా అందట్లేదు.
అర్ధరాత్రి ఒకటి ఉందండి బాగా.
వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్.
మెయిన్ కొవ్వొత్తులండి. నైట్ టైం ఉండాలంటే ఆ
పిల్లలతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం.
మొత్తం పోయినాయి సార్. ఒక సార్ కట్టు బట్టలు ఎవరైతే ఒంటి మీద బట్టలు అయితే ఉన్నాయో ఆ ఒంటి మీద బట్టలే ఉన్నాయి సార్. జనాల దగ్గర ఇంకేమీ లేవు సార్. డబ్బులు కూడా పోయినాయి సార్. 10 రూపాయలు కాగితం లేదు సార్ జేబులో. అటువంటి పరిస్థితిలో ఉన్నారు సార్ జనాలు. మరి ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా కొంచెం ప్రోత్సహించి కొంచెం ఆదుకుంటే మాత్రం వాళ్ళు మాత్రం దేవుళ్ళే సార్ ఈ టైంలో మాత్రం. Thank you sir.
ఇది బాధితుల ఆవేదన. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో Surya, ETV news, Vijayawada, water studio.